Mahabubabad జిల్లా సీతారాం తండాను వరద ముంచెత్తింది. వరదను అంచనా వేయకుండా దాటే ప్రయత్నం చేసిన జీపు అందులో చిక్కుకుపోయింది. జీపులో మొత్తం తొమ్మిది మంది ఉన్నారు. వీరంతా ఒకే కుటుంబానికి చెందినవారు. కాపాడమని ఆర్తనాదాలు చేస్తుండటంతో వెంటనే ఫైర్ సిబ్బంది స్పందించారు. కొట్టుకుపోతున్న జీపును తాళ్ల సహాయంతో ఆపేశారు. జీపులో ఉన్న తొమ్మిది మందిని తాళ్ల సహాయంతో క్షేమంగా బయటకు తీసుకొచ్చారు. అయితే జీపు వరదలో కొట్టుకుపోయింది.
వెళ్ళిపోయింది. లేకపోతే ఇంక మోతాది మొత్తం మునిగేటోళ్ళు ముగ్గురు. వాళ్ళిద్దరైతే మొడకొచ్చేటోళ్ళు. డోర్ రాదు, కొట్టుకోపోయేది. డోర్ రాదు, బండి పడేది.
ఇందాక ఇంతనే పడి మునిగి ఇందాక కొంచెం మునిగింది, ఇప్పుడు మొత్తం మునిగింది.
తప్పు ఆగమన్నా
అసలు గంట సేపు ఆగాలి అసలు పోకుండా.
ఆగురా బాబు,
బుద్ధి వస్తుంది అవసరం అయితే. ఇంట్లో ఉన్న కాపాడకుండా
తాగురా ఆగురా అంటే మొడగాదు. ఇంకా ముందుకు పోతే మునుగుతుంది తెలుసా. ఇంకా డౌన్ ఉంది, ఇంకా డౌన్ ఉంది, మునిగిపోతే అసలు. వాడు అదృష్టం బాగా దానికి తరిగింది. కానీ అన్నా నువ్వేడికే అనుంద్రానా
ఆల్రెడీ ఇంట్లో వాటర్ పోయి ఆగిపోయింది.
తేలిపోయింది. లేకపోతే ఇంక మోతాది మొత్తం మునిగేటోళ్ళు ముగ్గురు. వాళ్ళిద్దరైతే మొడకొచ్చేటోళ్ళు. డోర్ రాదు, కొట్టుకోపోయేది. డోర్ రాదు, బండి పడేది.
Mahabubabad జిల్లా సీతారాం తండాను వరద ముంచెత్తింది. వరదను అంచనా వేయకుండా దాటే ప్రయత్నం చేసిన జీపు అందులో చిక్కుకుపోయింది. జీపులో మొత్తం తొమ్మిది మంది ఉన్నారు. వీరంతా ఒకే కుటుంబానికి చెందినవారు. కాపాడమని ఆర్తనాదాలు చేస్తూ ఉండడంతో వెంటనే ఫైర్ సిబ్బంది స్పందించారు. కొట్టుకుపోతున్న జీపును తాళ్ల సహాయంతో ఆపేశారు. జీపులో ఉన్న తొమ్మిది మందిని తాళ్ల సహాయంతో క్షేమంగా బయటకు తీసుకొచ్చారు. అయితే జీపు వరదలో కొట్టుకుపోయింది.